హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజండి దోసకాయ పచ్చడి అండి. పచ్చిమిరపకాయలు లేవండి ఈరోజు, అస్సలు పచ్చిమిరపకాయ ఒక్కటి కూడా లేదు. అందుకని ఎండుమిర్చి వేసానండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం పచ్చిపప్పు, వేరుశనగపప్పు వేసి కొంచెం నూనె వేసి వేయించానండి. వేగిన తర్వాత ఇదేనండి దోసకాయ ముక్కలు. ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇదిగోనండి దోసకాయలు కూడా కొంచెం నూనె వేసి వేయించుకోవాలండి. ఇదిగోనండి కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు కొత్తిమీర అండి. ఈ దోసకాయ పచ్చడిని రకరకాలుగా చేసుకోవచ్చండి. పచ్చి ముక్కలు చేస్తారు, తురుముతో చేస్తారు, చాలా బాగుంటుందండి. ఇదండి అండుకొర్రల పిండి అండి. దీంట్లో మినపప్పు అండుకొర్రలు తప్ప ఇంకా ఏమీ వేయవండి. దీంట్లో ఇడ్లీ పెట్టుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు. నిన్న మా పిల్లలు దోశలు అడిగితే దోశలు వేసానండి. అందుకని ఈరోజు ఇడ్లీ పెడుతున్నా. ఈ ఇడ్లీలు మెత్తగా చాలా బాగుంటాయండి. చిరుధాన్యాలు అప్పుడప్పుడు ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకొని కుదిరినప్పుడన్నా వేసుకోండి. శని ఆదివారాలు సెలవు కదా, అప్పుడన్నా వేసి పిల్లలకి ఏదో ఒకటి చెప్పి మాయ మాటలో పెట్టేసేయండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మా ఇంట్లో కూడా ఒక చిన్న పాప ఉందండి, మా మనవరాలు. అమ్మాయికి కూడా అసలు ఇడ్లీ స్పాంజ్ లాగా ఉన్నాయి చూడరా అని భలే తినేసేసిద్ది, ఒక్క నిమిషంలో తింటది, అసలు ఎంత బాగున్నాయో ఇడ్లీలు, మళ్ళీ మళ్ళీ అడిగిద్ది. అది ఇది కబుర్లు చెప్పి పెడతామండి. ఇంకా అట్లానే పిల్లలకు కూడా అలవాటు అయిపోయిందండి. ఇదిగోండి దోసకాయలు వేగిపోయినాయండి. ఇంకా అందుకని ఆపేసేస్తున్నా పొయ్యి. ఇదిగోండి ఇది తిప్పుకోవాలండి ముందు మిరపకాయలు, ధనియాలు, పచ్చిపప్పు అవన్నీ వేసా. ఇదిగోనండి తిరగమాత, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంగవండి అది, ఇవన్నీ వేసి తాలింపు వేసుకోవాలి. ఈ దోసకాయ పచ్చడి తాలింపులు వేసుకొని ఇది ఇడ్లీకి, దోశకి, అన్నంలోకి, దేనిలోకైనా బాగుంటుందండి. Thank you అండి.